పదహారు పన్నెండు ఇరవై నాలుగు అనంతపురం పాత ఊరు గాంధీ కాయగూరల మార్కెట్లోని కాయగూరల ధరలు. టమాటాలు కేజీ నలభై, టమాటాలు కేజీ పదహైదు, మూడు కేజీలు నలభై. ఉర్లగడ్డలు కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై. పచ్చిమిరపకాయలు కేజీ ఇరవై, అర్ధ కేజీ పది. ఎర్రగడ్డలు కేజీ యాభై, మూడు కేజీలు నూట నలభై. బీనీస్కాయలు కేజీ యాభై, అర్ధ కేజీ ఇరవై ఐదు. చిక్కుడుకాయలు కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై. చోలేకాయలు కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు. వంకాయలు కేజీ ఇరవై, అర్ధ కేజీ పది. పదహారు పన్నెండు ఇరవై నాలుగు అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్లోని కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకి రిటైల్ ధరలు అమ్మబడును. తస్మాత్ జాగ్రత్త. ఈ కాయగూరల రేట్లు అనేటివి ప్రతి ఒక్క ఇంటికి ప్రతిరోజు రేట్లు అవసరము. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.
నలభై రూపాయలు కేజీ. చౌలకి.